నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివశ్రీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, దసరా వచ్చేస్తుంది, అమ్మవారి నవరాత్రులు. నిజంగా దుర్గమ్మ తల్లి ఎంత పవర్ఫుల్ అమ్మవారు, ఏది మనం కోరుకున్నా తొందరగా నెరవేరుతుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు. మరి అమ్మవారి రోజులు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అమ్మవారి నవరాత్రులు అన్ని రోజులు కూడా ఏ విధంగా వినియోగించుకోవాలి, అమ్మవారి ప్రత్యేకత గురించి కూడా ఒక్కసారి చెప్పండి గురువు.
తప్పనిసరిగా నాన్న. దుర్గతి నాశ ఇతి దుర్గ. మనకుండేటువంటి సకల దుర్గతుల్ని నాశనం చేసేటువంటి అమ్మవారే దుర్గ.
అవును.
గరిపాటి నరసింహారావు గారు కూడా ఒకటే మాట చెప్తారు, అమ్మ ఎవరేమైనా అనుకోండి, నిర్మోహమాటంగా చెబుతున్నా, అమ్మలగమ్మ అమ్మలను కన్నా అమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, సురారులమ్మ, చాలా పెద్దమ్మ, కృపాది పుచ్చడి అమ్మ. ఆవిడ్ని తలిచినా చాలు, ఎవరు ఏ రకమైనటువంటి కోరిక అనుకుంటారో ఆ కోరిక నెరవేరిపోతుంది. అలాంటి శక్తివంతమైనటువంటి అమ్మ. నిజంగా మాట చెప్పాలంటే మన సొంత అమ్మను చూసినప్పుడు ఎంత ప్రేమ, ఒక అనుభూతి కలుగుతుందో. ఒక 10 సంవత్సరాల తర్వాత ఒక తండ్రి వేరే దేశ, కొడుకు వేరే విదేశాల్లో ఉంటూ, తల్లి స్వదేశంలో ఉంటూ అమ్మ మీద ప్రేమ పెంచుకొని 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 10 సంవత్సరాల తర్వాత ఒక్కసారి అమ్మని చూస్తే కళ్ళల్లో నీళ్లు ఎలా ఉబికుతూ ఉంటాయో, అమ్మని చూస్తే, అమ్మవారిని చూసినా అంతే ఉంటుంది నాన్న. నిజంగా నాకు ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఒక అనుభవం ఏంటంటే, నాకు పరిచయమైనటువంటి ప్రతి వ్యక్తి కూడాను ఈశ్వర కుటుంబం, అమ్మ కుటుంబం వీళ్ళే అనుకుంటా. వాళ్ళు నాకు పరిచయం అయిన తర్వాత వాళ్ళు మాట్లాడేది ఏంటంటే అమ్మ గురించి కానీ శివుడి గురించి కానీ
నేను కూడా అంతే కదా గురుగారు.
కదా, అమ్మ గురించి మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ నిజంగా నాన్న ఓ మాట చెప్పానంటే నాకు
అదే కనెక్ట్ అవుతాము మనకి, అలాంటి వాళ్ళే కనెక్ట్ అవుతారు.
ఆ లక్షణాలు ఏవైతే అమ్మ లక్షణాలు ఉంటాయో, ఆలోచన విధానం ఉంటుందో, వాళ్ళు ఒక కుటుంబం వచ్చేస్తుంది, అమ్మ కుటుంబం అని చెప్తాను నేను.
వచ్చేస్తాం వచ్చేస్తాం.
అది నాకు పరిచయం అయిన తర్వాత మాట్లాడేటప్పుడు రాజశ్యామల గురించో, ప్రత్యంగిర అమ్మవారి గురించో, దుర్గమ్మ వారి గురించో, రాజరాజేశ్వర అమ్మవారి గురించో, దశమహ విద్యలో ఉండేటువంటి అమ్మవారి గురించో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నేను అదే చేస్తానమ్మా, బా గురువుగారు అందుకని అమ్మ మీ దగ్గర పంపించిందని చెప్తుంటారు. అంటే ఆమె కుటుంబం మొత్తాన్ని ఒక చోట పెట్టి అందరినీ మంచి పరిపాలన చేస్తూ, తల్లి కంటే ఎక్కువగా ప్రేమ చూపిస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేటువంటి శక్తి ఏకైక తల్లి ఎవరన్నా ఉన్నారంటే దుర్గమ్మవారు.
అమ్మవారు, దుర్గమ్మవారు
ఏ అమ్మవారైనా అమ్మ అంతే. ఒక మాట చెప్పాలంటే అన్నీ ఆవిడ స్వరూపాలే.
అంతే, అన్నీ ఆవిడ రూపమే కదా.
ఇక్కడ నాన్న మనం చాలామంది కూడాను శ్రీమద్దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వస్తున్నాయి మనకి.
వస్తుంది.
సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈసారి 11 రోజులు వస్తున్నాయి ఏకంగా.
11 రోజులు.
ప్రతిసారి 9 రోజులు 10 రోజులు వస్తాయి, ఒక్కోసారి 8 రోజులు 8 రాత్రులు 9 రోజులు వస్తుంటాయి.
9. అవును అవును అవును.
మనకి ఈసారి ఏకంగా 10 రాత్రులు 11 రోజులు వస్తున్నాయి. 11వ రోజు దసరా అవుతుంది, అక్టోబర్ 2వ తారీఖు సోమవారం నుంచి ప్రారంభించుకొని. ఇక్కడ నిజంగా నాన్న చాలామంది అమ్మవారిని అనేక రకాల రూపాల్లో పూజ చేస్తూ ఉంటారు. కానీ నవదుర్గలు అని చెప్పి 9 రకాల దుర్గలు ఉన్నాయి నాన్న. ప్రథమం శైలపుత్రేచి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్పాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, సష్యే కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రంచ, మహాగౌరీ చ అష్టకం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని చెప్పి 9 దుర్గలు, నవదుర్గలు అంటారు. నవరాత్రులు, నవదుర్గలు. వీటిల్ని భౌతికమైనటువంటి లౌకికమైనటువంటి ప్రపంచానికి వచ్చేసరికి లక్ష్మి, సరస్వతి, గాయత్రి, లలిత ఈ విధంగా అనేక రకాల రూపాలు మనం చేసుకుంటూ ఎలా చేసినా అమ్మ పూజ చేస్తాం మనం.
అంతా దుర్గమ్మ తల్లి స్వరూపమే కదా గురుగారు.
అంతే, అంతా అమ్మ స్వరూపమే జగన్మాత. ఒక మాట చెప్పాలంటే ఈ జగన్మాత 16 అక్షరాలలో నిమిడీకృతమై ఉంటుంది. అందుకని అమ్మవారిని షోడశి, షోడశ మహావిద్య అని చెప్పి అమ్మవారిని పిలుస్తూ ఉంటారు. అమ్మవారి మహావిద్యలు చేస్తే నాన్న, ఇప్పుడు చాలామంది మన కామెంట్స్ వాటిల్లో కూడా కొంతమంది చెబుతూ ఉంటారు, మీరు అమ్మవారి స్వరూపంలో ఉంటారు, అమ్మవారి బొట్టు ఉంటుంది, కళ్ళు అట్లా ఉంటాయని. ఎవరైతే అమ్మవారిని ప్రార్థిస్తారో అమ్మ తన రూపంలో తనలో కలుపుకుంటుంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు, తత్వం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఆ తత్వం వచ్చేస్తుంది.
మగవాళ్ళు సామాన్యంగా అంటే నాకు అనిపిస్తుంటుంది, సర్వసాధారణంగా మగవాళ్ళు మాట్లాడేటప్పుడు చేతులు ఊపరు, కానీ నేను ప్రతిదానికి చెయ్యి, నా హస్తం కూడా తప్పనిసరిగా నాట్యం చేస్తూనే ఉంటుంది నేను మాట్లాడే ప్రతి విషయాన్ని కూడా. అందుకని ఇట్లా చేతులు కట్టుకోవడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను, కానీ ఆగదు. ఇదేంటంటే అమ్మతత్వమే అనిపిస్తుంది. ఆ తర్వాత మాకు తెలిసిన ఒక అనుష్ఠానపరుడు, అంటే అమ్మవారి ఉపాసన పరులు ఒక ఆయన ఉన్నారు, గొప్ప పేరున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి వివాహానికి పూర్వం అమ్మ పూజ చేసుకోవచ్చు, శ్రీ విద్యోపాసన చేయకూడదు నాన్న. శ్రీ విద్యోపాసన అనేటువంటిది మంత్రరాజం అంటారు, the highest step king. మంత్రరాజం, మంత్రాలన్నిటికీ Raju, king, ఇంకా అంతమించి వేరే లేదు. అలాంటి షోడశ మహావిద్య అనేటువంటి ఉపాసన పెళ్ళయిన తర్వాత ఒక మగ సంతానం కలిగిన తర్వాతనే చేయాలి, లేకపోతే చేయకూడదు. దేనికంటే తర్వాత సంతాన యోగం ఉండదు అంత డీప్గా వెళ్తే. దేనికంటే స్త్రీతత్వం తనలో వచ్చేస్తుంది, వాళ్ళు స్త్రీ అయిపోతారు. నిజంగా చెప్తున్నా, చీర కట్టుకోవడానికి కూడా సిగ్గుపడరు నాన్న.
అమ్మే అనుకుంటారు వాళ్ళకి వాళ్ళే, నేనే అమ్మ, అమ్మ స్వరూప్ అంటే ఆ విధంగా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తి నాకు తెలిసిన ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు నిజంగా. ఆయన నుంచి నాకు ఆయన వివాహానికి పూర్వమే తీసుకున్నారు. తీసుకొని వాళ్ళ రోజున ఆయన మాట్లాడుతున్న, మా గురుగారు ఇంకొక ఆయన ఉన్నారు సమాజీ గారు అని, వారు కూడా అంతే. వారు మాట్లాడుతున్నా నాకు అమ్మ ఆడవాళ్ళ స్వరూపంలోకి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది నాకు. నేను అదే అనుకుంటుంటా, అమ్మ నేను కూడా వీళ్ళలోకి వెళ్ళిపోతున్నానేమో అంటే వాళ్ళు ప్రతిదానికి చేతులు మా ఇచ్చేయకుండా కదిలించకుండా మాట్లాడలేరు వాళ్ళు అసలు. అలాంటి గొప్ప తత్వం అంటే ఆవిడ మనల్ని కలుపుకుంటుంది శక్తి. కొంతమంది చూడండి, చాలా అదృష్టం నాన్న.
చాలా అదృష్టం అది.
కొంతమంది చూడండి ఏ మాత్రం సిగ్గుపడరు, మంచిగా ముఖం నిండా పసుపు పూసుకుంటారు, పెద్ద బొట్టు పెట్టుకుంటారు చక్కగా. మనకి మన విజయవాడ విజయలక్ష్మి గారి లాగా, వరలక్ష్మి గారి లాగా, ఎప్పుడు పేరు కన్ఫ్యూజనే.
వరలక్ష్మి గారు. అవును.
ఆవిడ ఎట్లా ఉంటారంటే నిండు కుండలా ఉంటారు నాన్న. ఆవిడంటారు నన్ను మీరు అమ్మవారి స్వరూపం అమ్మవారి స్వరూపం అని. ఆవిడ చూసినప్పుడల్లా నాకు కనకదుర్గ కాళికాదేవి గుర్తుకొస్తుంటారు ఆవిడ చూసినప్పుడల్లా.
అవును.
అంటే ఆ తత్వం ఎప్పుడైతే మనం అలవరుచుకుంటూ ఉంటామో మనం అమ్మ అయిపోతాం గ్యారంటీ, అమ్మవారి తత్వంలోకి వెళ్ళిపోతాం. అంత గొప్ప తత్వం అమ్మవారిది. ఈ నవరాత్రులు మనకి శరన్నవరాత్రులు అంటే శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రులు కాబట్టి శరన్నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఈ నవరాత్రులు అమ్మవారు 9 రకాల అవతారాలు ఎత్తుతూ రాక్షస సంహారం చేసి చిట్ట చివరి రోజున రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంతో అమ్మవారు చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. రాజరాజేశ్వరి యుద్ధం అయిపోయింది, రాజ్యాన్ని గెలిచింది, ఈశ్వరి ప్రపంచం మొత్తాన్ని పరిపాలించేటువంటిది అనే అర్థం. అంత అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణానికి వెళ్తుంది. ఈ 9 రోజులు కూడా మనం పూజ చేస్తూ ఉంటాం కదా. ఒక మాట గ్రహించండి ఎవరైనా, 9 రోజులు పూజ చేస్తున్నామంటే మనలో ఉండేటువంటి ఒక్కొక్క శక్తికి మనం పూజ చేస్తున్నట్టే లెక్క. నవనాడులు అంటాం మనం. ఒక్కొక్క నాడిలో ఒక్కొక్క దేవతా శక్తి మనలో నిమిడీకృతమై ఉంటుంది. మనకి మనం పూజ చేసుకోవడమే నవరాత్రులు అమ్మవారికి పూజ చేసేటువంటి విధానం. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంటే మనలో శక్తిని నింపుకోవడం కోసం శక్తికి పూజ చేస్తున్నాం. శక్తి లేకపోతే ఈశ్వరుడు కూడా లేడు కదా కదా. కాబట్టి శక్తి అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరమే. అందుకనే ఎవరికి ఓపిక లేకపోయినా వీడికి శక్తి లేదురా అంటుంటారు, అవునా?
అవును అవును.
అంటే ప్రపంచం మొత్తం దేని మీద ఆధారపడి ఉంది?
శక్తి.
శక్తి మీదనే, ప్రకృతి మీదనే ఆధారపడి ఉంది. ప్రకృతి భూత అంటే ప్రకృతి ఆకారంలో ఉండేటువంటి శక్తే అమ్మవారు. అమ్మవారు లేకపోతే, అమ్మ లేకపోతే మనం లేము, అమ్మవారు లేకపోతే జగత్తే లేదని చెప్తా.
అలాంటి అమ్మవారికి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని చోట్ల ఆచార సంప్రదాయాలు మారుతూ ఉంటాయి నాన్న. కానీ ఇప్పుడు మనం ఇందాక మనం చెప్పుకున్నటువంటి నవదుర్గలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా శ్రీశైలంలో నవదుర్గా పూజ చేస్తారు. ఒక్కరోజు ఒక్కో అలంకారం శ్రీశైలంలో ఇవే చేస్తారు. మరి విజయవాడలో ఒకరోజు గాయత్రి, ఒకరోజు లలిత, ఒకరోజు అన్నపూర్ణేశ్వరి, ఇట్లా అలంకారాలు చేస్తుంటారు.
అవును అవును అవును.
మూలా నక్షత్రం ఉంది. మూలా నక్షత్రం రోజున సరస్వతి అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, అక్షరాభ్యాసాలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఇట్లానే మనకి దుర్గాష్టమి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఇష్టమైనటువంటి రోజే. నాకు అన్నిటికంటే ఇష్టమైనటువంటి రోజు మహర్నవమి. ఎందుకంటే అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, అమ్మవారు నాకు పలికింది, నా పేరు ఆమె నోటితో పలికిన రోజు కూడా మహర్నవమి నా చిన్నతనంలో. మనం చెప్పుకున్నాం అంతకుముందు,
లేదు గురువు, నాతో షేర్ చేసుకోలేదు.
అవునా? మన వీక్షకుల కోసం తప్పనిసరిగా.
చేద్దాం.
నాకు 11 ఏళ్ళప్పుడు నేను పురోహితం మొదలుపెట్టాను, అందరికీ తెలుసు, చెప్తూనే ఉంటాం. 13 ఏళ్ళకు ఒక దేవాలయంలో ప్రధానార్చకత్వం తీసుకున్నా. గుడి ఎంత ఉంటుందంటే ఎకరం మొత్తం, గుడి మొత్తం హరిహర క్షేత్రం. రమాసహిత సత్యనారాయణ స్వామి వారు, రాజరాజేశ్వరి సమేత చంద్రశేఖర స్వామి వారు, శివుడు సత్యనారాయణ స్వామి, శివకేశవులు ఇద్దరు.
మీరు ఒకసారి చెప్పారు అందుకే నీ పేరు రమా కదని ఒకసారి నాకు ఎందుకో చెప్పారు. అందుకే నాన్న నువ్వు నేను కనెక్ట్ అయ్యాము అని చెప్పారు.
అవును. సో అమ్మవారి టెంపుల్లో చేస్తున్నప్పుడు 13 ఏళ్ళప్పుడు మొట్టమొదటిసారిగా అలంకారాలు చేస్తున్నాను నాన్న. నాకు 13 ఏళ్ళు, నాకు అలంకారాలు కూడా పెద్దగా తెలియదు. కలర్ కాంబినేషన్స్ అంటే ఇష్టం, కానీ నాకు ఎలా ఏంటి అనేది కూడా తెలియదు. ఆయుధాలు అవన్నీ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది తెలియదు. నాకు ఒక పెద్ద ఆయన తోడున్నారు, ఆయన నుండి చేద్దాం పర్లేదు, నువ్వు వస్తువులు నువ్వు ఇన్వెస్ట్ చేసుకో, నాకు సంబంధం లేదు, నేను హెల్ప్ చేస్తా, ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వు, నీ ఇష్టం అని అన్నారు. అప్పట్లో రోజుకు 10 రూపాయలు నేను ఆయనకి ఇచ్చింది నేను. అది ఎక్కువ, అమ్మో 10 రూపాయలా మీకు, 10 రూపాయల కాస్త తగ్గించుకోండి అనుకునే పరిస్థితి అప్పట్లో.
ఆ రోజుల్లో.
సరే, ఇద్దరం కలిసి అలంకారం చేస్తున్నాం. దుర్గాష్టమి రోజు పూర్తి అయిపోయింది అలంకారం. మహర్నవమి తెల్లవారితే మహర్నవమి మహిషాసుర మర్దిని అమ్మవారి అలంకారం చేసాం. ఇప్పటికి నా దగ్గర ఫోటోలు ఉన్నాయి మా ఇంట్లో. మహిషాసుర మర్దిని అంటే 18 చేతులు పెట్టేశాం మొత్తం పెట్టేసి అమ్మవారు ఉగ్రంగా తయారు చేసేసాం. 4గా పెట్టేసాం, మొత్తం తయారు చేసేసాం. రాక్షసుడు ఒక బొమ్మ కాలు కింద పెట్టేసి ఒక కాలు ఇట్లా పైకి ఎత్తున్నట్టుగా పెట్టేసాం. అప్పట్లో ఈ లైట్లు ఇవన్నీ అంత టెక్నాలజీ లేదు కదా నాన్న, అంత బడ్జెట్లు కూడా లేవు మా దగ్గర. టెక్నాలజీ ఉన్న బడ్జెట్ లేదు నా దగ్గర. ఒక కర్ర తీసుకొచ్చి అమ్మవారికి ఎదురుగా కర్ర కట్టేసి ఒక 18 బల్బులు పెట్టేసాం మొత్తం. బల్బులు పెట్టేసి వాటికి ఈ రంగు పేపర్లు అంటించేవాళ్ళు పూర్వకాలంలో, రెడ్ కలర్ పేపర్స్ అంటించేసాం. చుట్టూ వైట్ కర్టన్స్ వేసేసాం, టెంపుల్ చుట్టూ వైట్ శారీస్, అమ్మవారికి వచ్చిన శారీసే వేసేసి వాటి దగ్గర ఒక గిన్నెలో బల్బు పెట్టడం, దాని మీద బ్లూ కలర్ పేపర్ అంటించడం. టెంపుల్ మొత్తం బ్లూ ఉంటుంది, అమ్మవారు మాత్రం రెడ్ వస్తుంది. బాగుంది, మంచిగా అలంకారం చేసాం. 12:15 నిమిషాలు అయింది నాన్న, రాత్రి అర్ధరాత్రి. ఆయన నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపోయారు. సరే వెళ్ళిపోమన్నాను. నాకు ఒక ఒక అలవాటు ఏంటంటే ప్రతి ఒక్కటి నీట్ అండ్ క్లీన్ లేకపోతే నా వల్ల కాదు. అది మీరు చూస్తూనే ఉన్నారు. అది ఉండకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది. అంత రాత్రి కూడా అలంకారం మొత్తం అయిపోయిన తర్వాత అంతా చల్లా చెదిరిగా ఉంటాయి కదా సామాగ్రి మొత్తం, మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకొని దీపారాధన కూడా రెడీ చేసి పెట్టుకుంటాం. మరుసటి రోజు పొద్దున్నే వస్తే అగ్గిపుల్ల తీస్తే గీసేసి అట్లా వెలిగించాలి అంతే, అట్లా ఉండాలి నాకు రెడీగా. మొత్తం క్లీన్ చేస్తున్నా. క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ ఆ రోజు కళ్ళు కూడా పింగాణి కళ్ళు పెట్టాం అమ్మవారికి. ఇట్లా క్లీన్ చేస్తూ ఇట్లా చూశాను. మామూలు ఎవరినన్నా చూసి ఇట్లా అంటాం కదా, ఎరా బాగున్నావా అంటాం కదా, ఇట్లా చిమ్ముతుంటే ఇలా చూడంగానే ఇట్లా అన్నయ్య నా కళ్ళు. ఒకసారి ఎంత ఆగిపోయిన వెంటనే ఎదురుగా ఉన్న బల్బులు మొత్తం టప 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 కింద పడి పగిలిపోయింది నాన్న. అది ఇంకా అది అసత్యం కాదు, సత్యమే, నిజమే, అక్కడ ఏదో జరుగుతోంది. నాకు భయం వేసింది. మా ఎకరం గుడిలో చిన్న గది మాది. ఒక గదిలో మా అమ్మగారు, నేను, మా రెండు అక్క ఉండేవాళ్ళం. మా అమ్మగారిని తీసుకొద్దామని చెప్పి పరపరన ఇంట్లోకి వెళ్ళిపోయా. తీసుకొచ్చి కూర్చోబెట్టా. కూర్చోబెడితే మా అమ్మ, ఇది గర్భాలయం అనుకున్నాను నేను, అమ్మవారి విగ్రహం అనుకోండి. ఒక 10 అడుగుల దూరంలో ఒక గోడ ఉంటుంది. ఆ గోడ పైన గ్రిల్స్ ఉంటాయి. ఆ గోడ దగ్గర ఎదురుగా అమ్మవారు ఎదురుగా కూర్చొని ఉంది మా అమ్మ. ఈ 10 అడుగుల దూరం నుంచి మా అమ్మగారిని గట్టిగా అరుస్తున్నా, అమ్మ లే, అక్కడ లే, అక్కడ అమ్మవారు ఎదురుగా కూర్చున్నావు, పక్క జరుగు పక్క జరుగు పక్క జరుగు అని గట్టిగా అరుస్తున్నా. ఆమె అసలు నిద్రపోతుంతే ఉంది, లేవట్లా. ఇది ఇట్లా కాదని చెప్పి తొందర తొందర క్లీన్ చేసేసుకొని, తలుపులు పెద్ద పెద్ద తలుపులు ఉంటాయి నాన్న, ఒక్కటి దాదాపు 12 ఫీట్ ఉంటుంది హైట్, డోర్స్ కూడా గట్టిగా ఒక్కడిని పట్టుకొని లాగే పరిస్థితి కూడా కాదు. చిన్నపిల్లవాడి 13 ఏళ్ళకి ఏముంటుంది, ఒక్కో తలుపు ఒక్కో తలుపు లాగాలి, రెండు తలుపులు ఒకేసారి లాగలేనంత బలం కూడా లేదు.
చిన్న, అవును అవును.
అట్లా తలుపులు లాగాను, దగ్గర లాగుతున్నాను. ఇట్లా ఇట్లా పట్టుకొని రెండు తలుపులు ఒకసారి పట్టుకోగానే అది ప్యాట్ మీద ఒక్కసారి తలుపులు మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది. రెండు తలుపులు వెనక్కి వెళ్ళిపోయినాయి, మళ్ళీ ఓపెన్ అయింది టెంపుల్. ఇక నాకు భయం పుడుతోంది. మళ్ళీ శక్తి కూడా కట్టుకొని మళ్ళీ తలుపులు రెండు దగ్గరికి లాగుతున్నాను. ఆ తలుపులు దగ్గరకు వచ్చేటప్పుడు నాన్న లోపల నుంచి శబ్దం వినపడుతుంది. నాన్న, రే నాన్న, రే నిన్నేరా, రే సుధీర్ నిన్నేరా నాన్న అని చూస్తుంటే అసలు ఆ శబ్దం అంటే నా పేరుని ఒక కొత్త గొంతు అతి ప్రేమగా అంత దగ్గరగా పిలుస్తుంటే ఆ వయసుకి ఏం తెలియదు, ఎవరో పిలుస్తున్నారు, నాకేదో జరగబోతుంది అని ఒక భయం, కానీ ఒక తెలియని ఒక ఆనందం కలుగుతుంది లోపల. రోమాలు మొత్తం నిక్కబరుచుకుంటున్నాయి, ఊజమాంసం వచ్చేస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ధనధన తలుపేసి వచ్చి మమ్మల్ని ఇట్లా గట్టిగా పట్టుకొని దాని పిలుస్తుంటే పలకవా అన్న. ఎప్పుడు పిలిచావా అని అడిగినా.
అప్పుడు అర్థమైంది ఏంటంటే అమ్మవారు నాకు మాత్రమే ఆ స్పర్శ తెలియాలని రాసిపెట్టిందేమో అనుకున్నా నేను నిజంగా. ఆ సమయంలో మమ్మల్ని పిలుస్తున్నప్పుడు కూడా మమ్మ దగ్గరికి పోయి లేపుదామని ముందుకెళ్తుంటే కూడా తలుపులు తీసినప్పుడు మా అమ్మగారి వెనక నుంచి ఎవరో పెద్ద మనిషి ఒక మొహం నిండా పసుపు పూసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని జుట్టు విరబోసుకొని ఎర్రగా నిప్పు కణికలాగా ఉన్నాయి నాన్న కళ్ళు కూడా పెద్ద పెద్దగా, పూలు ఇంత మొత్తం పూలు పెట్టుకొని అలా మా అమ్మగారి గోడ వెనక, గోడ ముందు మా అమ్మ కూర్చున్నారు, ఆ గోడ వెనక ఉన్న గ్రిల్స్ నుంచి అట్లా పక్క నుంచి అలా వెళ్తున్నట్టుగా కనపడింది. మా అమ్మగారిని లేపి ఎవరో తిరుగుతున్నారు లోపల, గుళ్ళు తిరుగుతున్నారు ఎవరో, భయంగా ఉంది పదా అని చెప్పి లైట్ పట్టుకొని పోతే ఎవ్వరు లేరు నాన్న. అప్పుడు మా అమ్మగారు నన్ను గట్టిగా పట్టుకుంది, అమ్మ దర్శనం జరిగింది రా నీకు అని. నిజంగా నా జీవితంలో నాకు అసలు అప్పటి నుంచి అమ్మంటే పిచ్చి మహర్నవమి రోజున. అందుకనే నేను పోయి పోయి కూడాను సాత్విక దేవతలు కాకుండా కొంచెం రౌద్రంగా ఉండేటువంటి ప్రత్యంగిర అమ్మవారిని పట్టుకోవడానికి గల కారణం కూడా అదే. ముఖ్యంగా మహర్నవమి రోజున నాకు అమ్మవారు అనుగ్రహించింది అనేది నా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. ఆ శబ్దాన్ని నా చెవులారా విన్నాను. ఇప్పుడు మీతో చెప్తున్నా ఆ శబ్దం మరలా నా చెవులు మారుమోగుతూనే ఉంటుంది. అమ్మవారి రూపం కూడా కనపడుతుంది. రాజరాజేశ్వరి అమ్మవారు అలా రౌద్రదేవతగా ఆ రోజు నుంచి నేను ఆరాధన చేయడం అనేది ప్రారంభించాను. అమ్మవారు అంటే పిచ్చి పట్టింది. అప్పటి నుంచి అందులో నా జాతకం ప్రకారం కూడాను లగ్నాత్ శుక్రుడు ఉంటాడు కాబట్టి స్త్రీదేవత ఆరాధన అనేటువంటి చాలా విశేషం కాబట్టి అమ్మవారి ఆరాధన దాంట్లోకే వెళ్ళిపోయామయ్యా. అప్పటి నుంచి మొదలు పెడితే నాన్న దసరా ఇంతవరకు ఆపింది అయితే లేదు. ఎన్ని సంవత్సరాల్లో, 46 ఏళ్ళు అంటే ఇప్పుడు 33 ఏళ్ల నుంచి అమ్మవారి ఆరాధన చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను.
అమ్మవారి అనుగ్రహం.
అమ్మవారే ఇంకా దగ్గరుండి ప్రత్యంగిర అమ్మవారి వైపుకు ప్రయాణం చేయించింది. నేను చెప్పాను, నేను శ్రీశైలంలో వెళ్ళి అక్కడ కూడా జపం చేసుకుని వచ్చి అమ్మవారిని అక్షర లక్షలు జపం చేసుకున్నా అక్కడ ప్రత్యంగిర అమ్మవారిని. అలాంటి సమయంలో సాక్షాత్ పరమేశ్వరుడు ఒక మంత్రాన్ని కూడా ఉపదేశించాడని చెప్పాను మనం. అంత అంటే అమ్మ మనల్ని హక్కును చేర్చుకుంటుందని చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం నన్ను ఒక మాట చెప్పాలంటే అంత గొప్ప
అవును అవును అవును. నిజంగా దుర్గం తల్లిని నమ్ముకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అది తెలుస్తుంది, అనుభూతి తెలుస్తుంది, ఆ ఫీలింగ్ అర్థమవుతుంది.
అనుభూతి ఉంటుంది, ఎక్స్పీరియన్స్ గ్యారంటీ నాన్న. ఆమె టచ్, ఆమె స్పర్శ
అంటే వినడానికి ఏమన్నా అనిపించచ్చేమో కానీ నిజంగా
అతిగా అనిపించవచ్చు, కానీ అమ్మవారిని పరిపూర్ణంగా విశ్వసించి భక్తితో నమ్ముకుంటే అమ్మ మనతో ఉంటుందని చెప్పడంలో ఏ మాత్రం కూడా సంశయం లేదు నాన్న.
నమ్మితే అవును
నేను ఇప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మనం ఇట్లా కలవడానికి కూడా కారణం శివుడు అమ్మవారు అని చెప్తాను నేను గ్యారంటీగా.
అవును అవును
ఇప్పుడు మీకు అనిపించింది నాకు అనిపిస్తుంటుంది చాలాసార్లు, అవునా?
అవును గురు, చాలా సార్లు.
సింక్ అవుతుంటుంది, నెగిటివ్ ఆర్ పాజిటివ్, ఇది నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా ఏంటనేది ఆటోమేటిక్గా.
అవును అవును అవును
ఇక్కడ మీరు నెగిటివ్గా ఉంటే నేను ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది అంటే నిజంగా చెప్తున్నా, అది ఒక దైవికమైనటువంటి బంధం తప్పితే వేరేది కాదు.
కాదు.
ఒక మాట చెప్పాలంట
నేను ఎప్పుడూ చెప్తాను కదా, భగవంతుడి కలిపిన బంధం ప్రకృతి పరంగా ఏర్పడిన బంధం గురుగారు.
అంతే అంతేనా. నిజంగా అది ఈశ్వరుడు ప్రపంచం మొత్తానికి తల్లిదండ్రులు అనేటువంటి పార్వతీ పరమేశ్వరుడు కలిపినటువంటి ఒక ఒక పవిత్రమైనటువంటి తండ్రి కూతుళ్ళ బంధం అంటే నిజంగా ఆ రిలేషన్ ఉంటేనే, ఆ దైవికపరమైనటువంటి ఒక ఎమోషన్ ఉంటేనే మనం చాలా దగ్గర ఉంటాను నాన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
లేకపోతే నా కళ్ళల్లో కళ్ళీళ్ళు వచ్చినప్పుడు మీ కళ్ళల్లో రావటం, మీరు ఎమోషన్ అవుతున్నప్పుడు నేను ఎమోషన్ అవ్వటం, ఇది
దూరంగా ఉన్నా తెలుస్తూ ఉంటుంది. అరే ఆయన ఇలా నాకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఏంటో.
ఆటోమేటిక్ అర్థం, గ్యారంటీ. ఇంకో సంగతి చెప్పనా, సరే వెళ్ళేటప్పుడు నేను అనుకున్నా గ్యారంటీ పక్కా అనుకునే వెళ్ళాను నేను. ఇంత బంధాన్ని ఇచ్చేటువంటిది అమ్మవారు నాన్న.
అంతే, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇలాంటి రోజుల్లో అమ్మవారి పూజ చేసుకోండి తప్పనిసరిగా, ప్రశాంతంగా అందరూ కూడాను. ప్రతి నిత్యం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం వీడియోలు చేద్దాం తప్పనిసరిగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం, ఖచ్చితంగా గురువు.
ఏ రోజుకు ఆ రోజు పూజ చేయడం అనేది చేద్దాం తప్పనిసరిగా, విధానం చేద్దాము. దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే దయచేసి గమనించండి, మొట్టమొదటి రోజు అమ్మవారు బాలా రూపంలో వస్తుంది. మీకు తెలిసినటువంటి చిన్న పిల్లలు ఎవరైనా సరే ఆడపిల్లలు ఉంటే అది కూడాను 10 ఏళ్ల లోపల పిల్లలకి చక్కగా పిలవండి, కాళ్ళు కడగండి, చక్కగా వాళ్ళకి బొట్టు పెట్టండి, గంధం పోయండి, పూలు పెట్టండి, గాజులు ఇవ్వండి, మంచి చక్కగా లంగా జాకెట్ చిన్నపిల్లలు కాబట్టి చక్కగా కొనిపెట్టండి వాళ్ళకి, లేదా కుట్టించి ఇవ్వండి, పూజ చేయండి. అలాగే చేయగలిగితే ప్రతిరోజు చేయొచ్చు నాన్న, కానీ కనీసం బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారం రోజునైనా సరే నిత్య అంటే ఏదైతే అమ్మవారు నిత్య బాలాశీల అని చెప్పి అమ్మవారి ధ్యాన శ్లోకంలో ఉంటుంది, నిత్యం బాల రూపంలోనే ఉంటుంది అమ్మవారు బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరి అంటే త్రిపురాంతకం, ఏ దాంట్లో అనుమానం లేదు. త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం ఆది శంకరాచార్య స్వామి వారు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం అది, అక్కడ చాలా గొప్పగా ఉంటుంది. అలాగే ఈ 9 రోజుల్లో, ఈ 11 రోజుల్లో కనీసం చివరి రోజున ఒక ముత్తైదుకు చీర పెట్టండి. కాళ్ళు కడిగి ఇట్లానే కాళ్ళు కడగండి, చక్కగా పసుపు పారాణి పోయండి, పారాణి పెట్టండి, పూలు ఇవ్వండి, గంధం పెట్టండి, పసుపు కుంకాలు ఇవ్వండి, మంచి చక్కటి చీర ఇవ్వండి, గాజులు పసుపు కుంకుమ ఇవ్వండి అమ్మవారికి. అమ్మవారికి ప్రత్యక్షమైనటువంటి, నేను అదే చెప్తా, బాలా త్రిపుర సుందరికైనా ఎవరికైనా సరే ప్రత్యక్ష బాలా స్వరూపిణి అని చెప్పి ఆ పిల్లలకి ఇస్తాం మేము ప్రతి సంవత్సరం తప్పనిసరిగా దసరాలో బాల పూజ, సువాసిని పూజ. సువాసిని పూజ కూడా ఎలా చేస్తానంటే బాల యవ్వన కౌమార వార్ధక్యేషు 4 రకాల 4 దశల వాళ్ళకి పూజ చేస్తాను. చివరి రోజున చిన్న పిల్ల, అలాగే 14 ఏళ్ళు 15 ఏళ్ళు, అలాగే కౌమారం వివాహమైనటువంటి స్త్రీ అంటే దాదాపు ఒక 30 ఏళ్ళు 32 ఏళ్ళు, అలాగే వార్ధక్యేషు సువాసిని అంటే వృద్ధ సువాసిని ఉంటారు, దాదాపు 65 ఏళ్ళు 70 ఏళ్ళు ఉండి సువాసినిగా ఉండేటువంటి ఈ 4 దశల వాళ్ళకి తప్పనిసరిగా నేను 4 రోజుల్లో పూజ చేస్తాను. చివరి రోజున నలుగురిని కూర్చోబెట్టి పూజ చేస్తాను, తప్పనిసరిగా వాళ్ళకి వస్త్రాలు ఇస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో మీకు అందుబాటులో sudheersharma ఇంకెక్కడ ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం, మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ మీకు 8143666818 నెంబర్ ఇస్తున్నాం కదా, డైరెక్ట్ నేను మాట్లాడతానని చెప్పడంలా, అది నాది అథారిటీ ఉన్నటువంటి నెంబర్ అని చెప్తున్నాం. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే డైరెక్ట్ నేను మాట్లాడు, నాతో మాట్లాడాలనుకుంటే అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా మా అమ్మాయితో మాట్లాడితే మా అమ్మాయి మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. డైరెక్ట్ కలవాలన్నా ఫోన్లో మాట్లాడాలన్నా అపాయింట్మెంట్ ఇస్తారు. తీసుకోండి, కలవండి తప్పనిసరిగా, దాంట్లో ప్రాబ్లం లేదు. దయచేసి ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి. మీకు కొంచెం లేటుగా అయినా సరే తప్పనిసరిగా రిప్లై వస్తుంది. రిప్లై కోసం కూడా ఆవేశపడకండి దయచేసి. కాల్స్ కంటే కూడాను వాట్సాప్ మెసేజ్ పెట్టండి, అది ప్రశాంతంగా ఉంటుంది. ఒకరోజు లేదు ఇంకో రెండో రోజు అయినా సరే మీకు తప్పనిసరిగా రిప్లై వస్తుంది, స్పందిస్తారు తప్పనిసరిగా. కాబట్టి ఇది గుర్తుంచుకోండి దయచేసి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.